పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం ప్రపంచంలోనే భారతరత్న ప్రపంచ మేధావి బాబాసాహెబ్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అద్భుతమని సీనియర్ IAS అధికారి, మధ్యప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రిన్సిపల్ సెక్రటరీ పరికిపండ్ల నరహరి అన్నారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్, ఆలయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆదివారం గోదావరిఖని పట్టణంలోని మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పరికిపండ్ల నరహరి, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జాతీయ కోఆర్డినేటర్ ఎస్ వరుణ్ కుమార్ సంఘం నాయకులతో కలిసి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం పూలే అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పరికిపండ్ల నరహరి మాట్లాడారు.
జై భీమ్, జై ఫూలే. ఈరోజు గోదావరిఖని, రామగుండం, సింగరేణి పారిశ్రామిక ప్రాంతంలో ఏర్పాటు చేసినటువంటి అద్భుతమైన కార్యక్రమం, మన రాజ్యాంగం అమలులోకి వచ్చి 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తరుణంలో మనందరం మన రాజ్యాంగాన్ని స్మరించుకునే విధంగా, మన రాజ్యాంగాన్ని మనము మరొక్కసారి దాంట్లో ఉన్న విషయాలు, విశేషాలని మనం అర్థం చేసుకునే విధంగా 75 సంవత్సరాలు వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి ఈ తరుణంలో ఏర్పాటు చేసినటువంటి ఇంతటి గొప్ప కార్యక్రమానికి ఆల్ ఇండియా యువజన అంబేద్కర్ సంఘం తరఫున వరుణ్ కుమార్ గారు ఇక్కడ ఈ క్షేత్రంలో ఎన్నో కార్యక్రమాలతో ముందుకెళ్తున్నటువంటి మా కొక్కటి లచ్చన్న గారు, మదన్న గారు, మిగతా బాబాయ్ గారు, మిగతా అందరూ పెద్దల సమక్షంలో ఈరోజు మనము బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మరియు మహాత్మా జ్యోతిబా ఫూలేని గుర్తు చేసుకుంటున్నాం. ఏనాడు ఈ 75 సంవత్సరాల కాలంలో ఎంత మనము రాజ్యాంగాన్ని గుర్తు చేసుకున్నామో తెలియదు, కానీ ఈ రోజు మాత్రం ఖచ్చితంగా మనము మన రాజ్యాంగాన్ని గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడినది. ఈ రోజు రాజ్యాంగంలో ఉన్నటువంటి బాబాసాహెబ్ గారు ఏ జ్యోతిబా ఫూలే ఉద్దేశాలకి అనుగుణంగా మన దేశం స్వాతంత్రం ఏర్పడిన తరువాత అందరికీ, అది SC, ST, BC, మైనారిటీలు, అన్ని వ్యవస్థలకి, అన్ని రకాల కమ్యూనిటీస్కి సమపాలుగా equity, equality, fraternity, Liberty అనేటువంటి విషయాలను పేర్కొన్నటువంటి అంతటి అద్భుతమైన, ప్రపంచంలోనే అద్భుతమైనటువంటి ఈ రాజ్యాంగం ఈనాటికి అవి సమకూరలేదు.
ఈనాటికి అవి దొరకలేదు. కాబట్టి ఈ రాజ్యాంగమే మనం నమ్ముకొని రాబోయే కాలంలో ఈ రాజ్యాంగాన్ని ఆధారం చేసుకొనే మనకు ఈ ఈక్వాలిటీ, ఈక్విటీ, లిబర్టీ, ఫ్రాటర్నిటీ అనేటువంటి విషయాలు ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో పేర్కొన్నారో అవి ఖచ్చితంగా మనమందరం కలిసి సాధించుకోవాల్సిందే. అది సాధన కోసమే ఈ రోజు మనం అటు అంబేద్కర్ జ్ఞానమాల, అసలు అంబేద్కర్ ఏమన్నాడు, అంబేద్కర్ ఎలాంటి విషయాలను మాట్లాడినాడు, అంబేద్కర్ ఆశయాలు ఏంది, అంబేద్కర్ ఐడియాలజీ ఏంది, ఒక జ్యోతిబా ఫులే ఎంత గొప్పటి వ్యక్తిత్వం, ఒక 125, 130 ఏళ్ల కిందట తన భార్యని చదివించి ఒక టీచర్ను చేసి ఏ విధంగానైతే బడుగు బలహీన వర్గాలు ముందుకు రావాలనే ఆశయాలతోని ముందుకు వచ్చిండ్రో, అసలు ఆయన ఉద్దేశాలు ఏంది, ఆయన అనుకున్నది ఏంది, ఇప్పుడు జరిగింది ఏంది, సాధించింది ఏంది అనే విషయాల మీద జ్యోతిబా ఫూలే జ్ఞానమాల, ఇటు అంబేద్కర్ జ్ఞానమాల, అటు జ్యోతిబా ఫూలే జ్ఞానమాలని ఏర్పాటు చేసి గ్రామ గ్రామాన, పల్లె పల్లెలో, వార్డు వార్డులలో మన హీరోస్ వీళ్ళు. మనకి ఎవరు హీరోలు అంటే మన హీరో అంబేద్కరే, మన హీరో జ్యోతిబా ఫూలేనే. ఆ హీరోలని మనం మన వాళ్ళ కోసం మనం ఒకసారి చూపించుకుందాం. వాళ్ళు చెప్పినటువంటి ఆశయాలకు అనుగుణంగా ఇదే రాజ్యాంగాన్ని మన చేతిలో పట్టుకొని, ఇదే రాజ్యాంగాన్ని మనం అవసాన పోసుకొని మనం అందరం కలిసి ముందుకు వెళ్లాల్సినటువంటి తరుణం ఏర్పడింది. కాబట్టి ఈ రోజు ఇంతటి అద్భుతమైన కార్యక్రమం మన అంబేద్కర్ సంఘం తరఫున ఏర్పాటు చేసి 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తరుణంలో ఈ 75 కాదు, ఇంకో 100 సంవత్సరాల, ఇంకో 1000 సంవత్సరాలైనా కూడా కానీ ఇదే రాజ్యాంగాన్ని పట్టుకొని మనము మన ఆశయాలకు అనుగుణంగా మనం ముందుకు పోవాలి. ఆ రోజు చెప్పినటువంటి విషయాలు ఏదైతే రాజ్యాంగంలో ఉన్నాయో మనందరము మన హక్కులని, మన హక్కులతో పాటు మన రెస్పాన్సిబిలిటీని, మన బాధ్యతలను కూడా గుర్తు చేసుకొని మనం అందరం పనిచేయాల్సినటువంటి అవసరం ఏర్పడింది. కాబట్టి ఈ రోజు ఇంతటి అద్భుత కార్యక్రమం ఈ కూడలిలో, ఈ క్రాస్ రోడ్ లో, ఈ పారిశ్రామిక ప్రాంత గడ్డపైన ఏర్పాటు చేసినందుకు నేను సంతోషం వ్యక్తం చేస్తూ, మన ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలతో ఈ రోజు మొదలైనటువంటి ఉద్యమం ఇంకా ముందు పోవాలి, ఇంకా ముందు తీసుకుపోవాలి అని మనం అందరం కంకణం కట్టుకొని ముందుకు పోదాం. జై భీమ్, జై జ్యోతిబా ఫూలే.
ఈ కార్యక్రమాల్లో Singareni RG1 additional medical officer Kiran Raj Kumar, Godavarikhani 1 town CI A Indrasena Reddy, BJP Ramagundam నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మామిడిపల్లి బాపయ్య తదితరులు పాల్గొన్నారు.